Hi viewers, welcome to Swathi Creations. Friends, customize design అనేది అండ్ అట్లాగే మనం design ని ఎలా creat చేసి మనకు కావాల్సినట్టుగా ఎలా చేసుకోవచ్చు అనేది మీకు బేసిక్ ఐడియా కోసం చూపిస్తున్నాను. అట్లాగే స్టిచ్చింగ్ అనేది కూడా ఎలా ఎలా చేశాను, ఏ డైరెక్షన్లో కూడా చూపిస్తాను నేను మీకు క్లియర్గా. అంటే దీనిలో నేను సాఫ్ట్వేర్ గురించి క్లియర్గా అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే ఒకే వీడియోలో అన్నీ చెప్పడం అనేది పాసిబుల్ అవ్వదు. సో నేను ఎలా సెట్ చేసి చేశాను అనేది ఒక బేసిక్ ఐడియా కోసం చేస్తున్నాను. ఎందుకంటే సాఫ్ట్వేర్ యూజ్ చేసేవాళ్ళు అవ్వచ్చు, ఏదన్నా ఇట్లా క్రియేట్ చేసుకోవాలని ఒక ఐడియా ఉన్న, చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక బేసిక్ నాలెడ్జ్ కోసం చెప్తున్నానండి. మీకు ఇంకా ఏమైనా కావాలంటే ఫర్దర్గా కామెంట్ చేయండి. ఆ ముందు ముందు వీడియోస్లో నేను మీకు వాటి గురించి కూడా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఒక ఐడియాకి చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసరికి నేను ఈ డిజైన్ మనకి నాకు కస్టమరు మగ్గం వర్క్ ఉన్న పిక్ అనేది తీసుకొచ్చారు. నాకు యాస్టీజ్ ఇట్లా ఎంబ్రాయిడరీలో కావాలి మేడం అని అడిగారు. సో ఓకే, నేను చేసిస్తానండి. కొంచెం ఇవి కస్టమైజేషన్కి ఏంటంటే కొంచెం టైం కావాలన్నమాట. టైం తీసుకున్నాను నేను. దానికి తగ్గట్టుగానే ఇక్కడ త్రీ డిజైన్స్ మిక్స్ చేసి నేను చేశానండి. ఎప్పుడైనా సరే ఒక డిజైన్ మనం క్రియేట్ చేయాలన్నా, దాన్ని ఏదన్నా న్యూగా మనము చేంజ్ చేయాలన్నా మనకు ఒక బేసిక్ ఐడియా అనేది ఉండాలి. మనకు కస్టమరు ఆ మగ్గం పిక్ తీసుకురాగానే మనకి ఆ మగ్గం ఆ డిజైన్లో ఉన్న ప్యాటర్న్కి తగ్గట్టుగా, అంటే లీఫ్ కానివ్వండి, ఆ ఫ్లవర్స్ కానివ్వండి, అవుట్లైన్ కానివ్వండి, రిలేటెడ్గా ఏ డిజైన్లో మన దగ్గర ఉన్న ఎంబ్రాయిడరీలో ఉన్నాయి అనేది ముందు మనం బేసిక్గా చూసుకుంటే వాటిని బేస్ చేసుకొని ఎడిట్ చేసుకుంటూ మనము ఒక కొత్త డిజైన్ అనేది క్రియేట్ చేయొచ్చు. మీకు ఫస్ట్ వన్ చూపించాను చూడండి. ఫస్ట్ ఇప్పుడు చూపించిన డిజైన్లో వచ్చేసి ఆ కర్వ్ షేప్ అనేది నేను తీసుకున్నాను. అంటే ఆ షే ఆ ఫస్ట్ డిజైన్లో లీఫ్ ఒకటి తీసుకున్నాను. అంటే లీఫ్లో త్రీ డాట్స్ వచ్చాయి. సో మీరు ఫస్ట్లో కనుక మీరు పిక్ అనేది చూసుంటే మగ్గం వర్క్ పిక్ అనేది నేను ఇక్కడ పైన కూడా నేను యాడ్ చేస్తాను అండి, చూడండి. ఆ కర్వ్ షేపు అండ్ ఆ లీఫ్ లీఫ్లో ఉన్న త్రీ డాట్స్ వచ్చిన ఒక ఆ పార్ట్ వరకు ఫస్ట్ డిజైన్లో తీసుకున్నాను. ఇప్పుడు చూపించే డిజైన్లో వచ్చేసి ఫ్లవర్ అనేది తీసుకున్నాను. చూడండి, ఆ కరువు కింద ఫ్లవర్ అనేది ఉంది కదా, ఆ ఫ్లవర్ అనేది తీసుకున్నాను. దీనిలో మ్యాంగో లాగా ఉన్న బుట్టి వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్న డిజైన్లో హెచ్బి ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ అనే డిజైన్లో ఆ మ్యాంగో బుట్టి అనేది తీసుకున్నాను. అట్లా ఈ మూడు డిజైన్స్ బేస్ చేసుకొని ఆ మగ్గం పిక్లో ఉన్నట్లుగా కొంచెం క్రియేట్ చేసి వేసాను. అంటే త్రీ డిజైన్స్ మిక్స్ చేస్తే అంటే ఎడిట్ చేశాను అనమాట. హ్యాండ్ లైన్ పార్ట్లో ఉన్న లైన్ అనేది తీసుకున్నాను. తీసుకొని బాడీ పార్ట్కి అనేది యాడ్ చేసేసాను. యాడ్ చేసేసుకొని పైన కింద ఆ మూడు బుటీస్లో త్రీ టూ మిగతా టూ ఉన్న అదే I mean రెండు ఉన్న డిజైన్స్లో బుటీస్ లీవ్స్ తీసుకొని ఆ కర్వ్కి మధ్యలో సెట్ అయ్యేటట్లుగా సెట్ చేసి వేసాను. అట్లా పైన కింద అనేది బాడీ పార్ట్ అనేది అరేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్టిచ్ చేసిన పిక్లో చూసినట్టు మీరు గమనించినట్లయితే షోల్డర్ కూడా వచ్చేసరికి నేను కర్వ్ అనేది తీసుకున్నాను. ఓకేనా? ఆ కర్వ్ అనేది కూడా ఏంటంటే టూ రెండు రకాలుగా ఉందన్నమాట. డిజైన్ హ్యాండ్కి అంటే షోల్డర్ పార్ట్లో లెఫ్ట్ రైట్ రెండు వైపులా కర్వ్ అనేది ఉంది. చూడండి, ఈ పార్ట్లో వచ్చేసరికి ఇది షోల్డర్ పార్ట్ అనమాట. ఇది బేసిక్గా కూడా ఏంటంటే మెజర్మెంట్స్తోనే ఇంక్లూడింగ్ కలిపి నేను చూసుకుంటూ చేశానండి. అంటే నేను వాడే సాఫ్ట్వేర్ అయితే డిజిటైజర్ సాఫ్ట్వేర్ అండి. నాకు ఉషా ఫోర్ ఫిఫ్టీతో పాటు ఇచ్చిన సాఫ్ట్వేర్ని నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్గా నేను యూస్ చేస్తున్నాను. జనరల్గా చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ని బేస్ చేసుకొని నేను, అంటే మనం ఏ సాఫ్ట్వేర్ అయితే ఇన్స్టాల్ చేసుకుంటామో దానిలో ఉన్న ఫ్రేమ్ సైజుని బేస్ చేసుకొని నేను క్రియేట్ చేసి చేశాను అనమాట ఈ త్రీ డిజైన్స్ మిక్స్లో. ఇది వచ్చేసరికి బాడీ పార్ట్ అండి. ఈ బాడీ పార్ట్ని ఇక్కడ నేను వేయటం కూడా ఏంటంటే సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. ఎందుకంటే నాకు మెజర్మెంట్కి తగ్గట్టుగా మళ్ళీ నాకు మార్కింగ్ అనుకూలంగా కావాలని చెప్పానని దానికి తగ్గట్టుగా తీసుకున్నాను. అండ్ అట్లాగే ఈ బ్లౌజ్ అనేది కూడా ఏంటంటే అట్లా త్రీ టూ పీసెస్గానే స్టిచ్ చేయాలన్నమాట. హ్యాండ్ షోల్డర్ పార్ట్ అనేది సపరేట్గా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవాలంటే బాడీకి యాడ్ చేసుకున్న తర్వాత షోల్డర్ విడ్త్ అనేది హైట్ అనేది ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకున్నాను. ఇక్కడ ఫ్రేమ్ వచ్చేసరికి ఇది లెవెన్ ఇంచెస్ ఉంటుంది. సో ఇది నేను స్టిచ్ చేసింది కూడా ఏంటంటే టూ ఇయర్స్ పాపకు అనమాట. టూ ఇయర్స్ పాపకు కాబట్టి షోల్డర్ మ్యాక్సిమం వాళ్ళకి ఏంటంటే అంటే ఆముల్ చంక రౌండ్ అనేది ఆ షోల్డర్ పార్ట్ అనేది మొత్తం మీద ఓవరాల్గా five to five and half inches అయితే సరిపోతుందండి. ఏజ్ని బట్టి మనము ఆ మెజర్మెంట్స్ అనేవి చూసుకోవాలి. సో మనం ఏదైతే కస్టమైజేషన్ కానీ క్రియేట్ చేస్తున్నామో అది ఏ ఏజ్కి తగ్గట్టుగా మెజర్మెంట్స్ ఏ ఏ డిజైన్కి ఆ డిజైన్ మనము క్రియేట్ చేసుకొని వేసుకోవాలి. సో షోల్డర్ పార్ట్ తీసుకున్నాక షోల్డర్ పార్ట్కి నేను లెఫ్ట్ రైట్ సైడ్ మొత్తం అటు ఇటు కూడా కర్వ్ వచ్చేటట్లుగా ఆ డిజైన్లో కూడా ఉంది, మగ్గం డిజైన్లో కూడా. సో దాన్ని కూడా నేను ఈ విధంగా సెట్ చేశాను. ఓవరాల్గా ఏంటంటే ఈ విధంగా సెట్ చేశాను అనమాట. ఇది షోల్డర్ పార్ట్ని విడిగా బిట్గా తీసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ అనేది నేను ఇట్లా వేశానండి. బాడీ పార్ట్కి వచ్చేసరికి ఏంటంటే ప్లెయిన్ పార్ట్ హాఫ్ పార్ట్ తీసుకున్నాను, లంగాలో కాకుండా. మీకు ఇక్కడ చూడంగానే అర్థమవుతుంది ఇది బాడీ పార్ట్. ఆ కింద ఉన్న రెండు టూ పీసెస్ వచ్చేసరికి షోల్డర్ పార్ట్స్ అనమాట. సో ఆ షోల్డర్ని అది కరెక్ట్గా కట్ వర్క్ లాగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని దానికి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లాంటి ప్యాటర్న్స్ ఏంటంటే వర్క్ ఎంత బాగా పర్ఫెక్ట్గా చేసామో క్రియేట్ చేసి చేసామో స్టిచ్చింగ్ అనేది కూడా అదే ఇంపార్టెంట్ అండి చాలా. అదేవిధంగా కూడా స్టిచ్చింగ్ అనేది నేను చేయించాను, నేను పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై. చూడండి ఈ విధంగా బాడీకి అనేది అలా వస్తుంది, షోల్డర్కి అనేది వస్తుంది. లంగా జాకెట్కి పేరప్గా చేశాను అనమాట దీన్ని. సో ఒక వన్ ఆఫ్ the thought అనమాట. ఇవన్నీ మీకు ఏంటంటే నేను ఒక ఐడియా షేర్ చేస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలి ఎలా ఏంటి అనే ఒక బేసిక్ నాలెడ్జ్ అనేది మీకు మీకు చెప్తున్నాను. చూడండి ఓవరాల్గా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. చూడండి రెండు షోల్డర్స్ పార్ట్ అనేది అలా వచ్చింది, బాడీ పార్ట్ అలా వచ్చింది. నేను బార్డర్ వచ్చేసరికి ఏంటంటే కింద ఫ్రిల్ ఇచ్చాను, లంగా అనేది ఏంటంటే అలా స్టిచ్ చేసాము. ఓవరాల్గా లంగా జాకెట్ వచ్చేసరికి ఈ విధంగా వచ్చింది. ఓకేనా. కస్టమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యారండి. నేను దీనికి వచ్చేసరికి ఏంటంటే ఈ కస్టమైజేషన్కి థౌజండ్ వరకు ఛార్జ్ చేశానండి వర్క్కి. అండ్ దీనికి కూడా చూడండి స్టిచ్చింగ్ అనేది ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను. ఏ పార్ట్కి ఆ పార్ట్ స్టిచ్ చేసి ఇక్కడ కూడా చూడండి ఆ కర్వ్స్ అనేవి కింద తిప్పేసేసి ఆ పట్టి కింద బార్డర్ అనేది సపరేట్గా యాడ్ చేశాను. బ్యాక్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా అనేది స్టిచ్చింగ్ కూడా. అది ఆ కర్వ్స్ అనేది అట్లా వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత పట్టీని మళ్ళీ సపరేట్గా ఆ ఫ్రిల్ని అంటే బార్డర్ వచ్చిన దాన్ని ఫ్రిల్ పెట్టేసి సపరేట్గా యాడ్ చేసామన్నమాట. ఆ విధంగా చేస్తేనే మనకి ఫినిషింగ్ కానీ చూడటానికి లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. చూడండి బ్యాక్ వచ్చేసరికి ఏంటంటే ఈ విధంగా అనమాట. బ్యాక్ వచ్చేసరికి కూడా ఆ షేపే తీసుకున్నానండి, అంటే స్క్వేర్ నెక్లో వస్తుంది బ్యాక్ ఫ్రంట్ నెక్ అనేది. సో కింద చంక దగ్గర అనేది కొంచెం ఆమూలు రౌండ్ ఇచ్చుకొని ఇక్కడ మనకి పట్టి చూసారు కదా, మీకు అర్థమవుతుందా లోపల కూడా ఎలా స్టిచ్ చేశాను అనేది. Body part body part border border సపరేట్గా యాడ్ చేసుకొని దేనికి దానికి సెట్ చేసి వేసింది అనమాట. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుందండి. ఈ విధంగా మన దగ్గర ఉన్న డిజైన్స్నే కొంచెం చేంజ్ చేసుకుంటూ మనకి కొంచెం బేబీ నెక్స్ కానివ్వండి ఏదైనా క్రియేట్ చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే చూపించిన మగ్గం వర్క్కి పిక్ యాడ్ చేస్తాను చూడండి. మగ్గం వర్క్కి దానికి తగ్గట్టుగానే రెండు ఈవెన్గా వచ్చాయి. కొంచెం చాలా చాలా బాగా వచ్చిందండి. టైమింగ్ కూడా మ్యాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది వర్క్ అనేది కూడా. సో ఓవరాల్గా అయితే ఈ విధంగా వచ్చింది. ఇది టూ ఇయర్స్ పాపకి డిజైన్ చేసాము. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. Thanks for watching.